ప్లాస్టిక్ వద్దురా, ప్రాణాల ముద్దురా.
దీన్ని ముఖ్యంగా మనం కేంద్ర ప్రభుత్వం గ్రీన్ కార్ప్స్ కింద, ఎన్జిఎస్ నేషనల్ గ్రీన్ కార్ప్స్ కింద దీన్ని చేయడం జరిగింది. ఇది నిజామాబాద్లో మూడు స్కూల్ని తీసుకుంటే అందులో మా INDOOR స్కూల్ కూడా తీసుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏదైతే ఇవాళ పర్యావరణాన్ని ద్వారా మనం ఎంత నష్టపోతున్నామో దాని ద్వారా విద్యార్థుల్లో దీన్ని కల్పించి పర్యావరణం వల్ల నష్టం వచ్చే సంవత్సరాల్లో ఏం జరుగుతుందనే దాని మీద విద్యార్థులకు చేయాలని దాని మీద ఒక ఆరు విభాగాల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇది తీసుకొచ్చింది. ముఖ్యంగా దీన్ని తీసుకొచ్చింది ప్లాస్టిక్ని నివారించాలి, సేవ్ ఎనర్జీ, వాటర్ సేవ్, చెట్లు నాటాలి, ఏదైతే నార్కోటిక్స్ డ్రగ్స్ ద్వారా విద్యార్థులు చెడిపోతున్నారో అన్నింటినీ కూడా నిర్మూలించాలని దాని మీద కేంద్ర ప్రభుత్వం మొత్తం భారతదేశం అంతా కూడా చేసి ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో స్కూల్స్లో ఎన్వైర్న్మెంట్ చేయాలని చెప్పి ఈ ప్రోగ్రామ్ని అత్యంత ప్రాతినిధ్యం వహించి చేస్తూ ఉంది. దీని ద్వారా మనం మొన్నే మొదటి విభాగం ద్వారా ఏక్ పేడ్ మాకే సాత్ ఒక చెట్టుని అమ్మ ద్వారా ఒక స్కూల్ నుంచి మినిమం అరవై చెట్లు నాటాలని చెప్తే మనము ఆ చెట్లను అనేది కూడా నాటడం జరిగింది. అట్లానే ప్రహరీ క్లబ్స్ అని, పరాస్ ప్రాసెస్ అని, అంటే ఏవైతే డిజాబిలిటీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఎట్లాంటి సాయం కావాలో దాని మీద ఎన్వైర్న్మెంట్ మీద ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా పర్యావరణం ద్వారా చూస్తూ ఉన్నాం మనం మనం మనమే చూసాం మన జిల్లాలో క్లౌడ్ బరస్ట్లు అయిపోయి మొత్తం ఆ గ్రామాల ఆ గ్రామాల్లో అరవై సెంటీమీటర్లు డెబ్బై సెంటీమీటర్ల వర్షం పడి ఆ గ్రామాలు, ఆ విలేజ్లు వాగుల ద్వారా ప్రాంతాలు, పొలాలన్నీ కూడా నాశనం అయిపోయినాయి. ఎందుకు అవుతున్నాయి అంటే పర్యావరణం ద్వారా ఇది నష్టం జరుగుతూ ఉంది. దీన్ని నిర్మూలించాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మనం ప్లాస్టిక్ని నిర్మూలించాలి. ప్లాస్టిక్ని ఏ విధంగా నిర్మూలించాలంటే మనం ప్లాస్టిక్ బ్యాగులు కానీ ప్లాస్టిక్ వాడటం కానీ నిర్మూలించాలని చెప్పి చెప్తా ఉన్నారు. అలానే సేవ్ ఎనర్జీ, కరెంటుని ఫ్యాన్ ఫ్యాన్ని మనం ఎప్పుడు వాడాలో అప్పుడే వాడాలి. ఎలక్ట్రానిక్ గూడ్స్ని ఎప్పుడు వాడాలో అప్పుడే వాడితే కరెంటు సేవ్ అయితే మనకి పర్యావరణాన్ని కూడా రక్షించిన వాళ్ళం అవుతాం. అట్లానే మనం ఏదైతే నిత్యావసరంగా ఫుడ్ మీ యొక్క తీసుకుంటున్న ఫుడ్ సరైన ఫుడ్ కాకపోతే మీ యొక్క హెల్త్ పాడైపోయి మొత్తం భారతదేశంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు చూస్తా ఉన్నాం క్యాన్సర్ ఎలా డెవలప్ అవుతా ఉందో. కాబట్టి ఫుడ్ని కూడా కంట్రోల్ చేయాలి, అది విద్యార్థుల ద్వారా తల్లిదండ్రులకు వెళ్ళాలని చెప్పి దీన్ని చేస్తా ఉన్నాం. ఇలాంటి సంచులను వాడాలి మనం అని చెప్పి దాదాపు ఐదు వందల సంచుల దాకా మనం బ్యాగ్స్ మనం కుట్టడం జరిగింది. దానికి ముఖ్యంగా మన టీచర్లందరూ కూడా సహకరించారు. అట్లనే తల్లిదండ్రులు కూడా ఇప్పుడే చూసాం, చాలా మంది బ్యాగులను కుట్టి పంపించారు. వారికి కూడా నమస్కరిస్తూ మనం కూడా మన స్కూల్లో మ్యాక్సిమం పర్యావరణం కాపాడటానికి కావాల్సిన ఆవశ్యకత వచ్చింది కాబట్టి మీరు కూడా మీ తల్లిదండ్రులు చెప్పండి, ప్లాస్టిక్ని నిర్మూలిద్దాం, ఎక్కడైతే మీరు ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ వాడండి, మిగతా దగ్గర దాన్ని నిర్మూలించడానికి మనం ప్రయత్నం చేద్దాం.